హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే మనము అస్సాం స్టేట్ మ్యూజియంలోకి ఎంటర్ అవుతున్నాం. అసలు లోపల ఏమేమి ఉంటాయి, మ్యూజియంస్ మనం చాలా చూసాం, కానీ ఇది ఒక డిఫరెంట్ మ్యూజియం, అస్సాం స్టేట్ మ్యూజియం. ఇప్పుడే నేను లోపలికి ఎంటర్ అవ్వబోతున్నా. ఇంకా లోపల మీకు చాలా చూపించేది ఉంది. మొత్తం గ్రీన్ ఉంటుంది అస్సాంలో. అసలు అక్కడ చెట్లు, వెదర్ కూడా కొంచెం చల్లగా హాయిగా మనసుకు ప్రశాంతంగా హ్యాపీగా అనిపిస్తుంది. వెదర్ కూడా చాలా బాగుంది. అది ఇప్పుడే లోపలికి ఎంటర్ అయినాం. అక్కడ మేము టికెట్ తీసుకోవడానికి ఎదురు చూస్తున్నాం అన్నమాట. లోపలికి వెళ్ళాక వాళ్ళు అలౌ చేయరు ఫోన్స్, బట్ నేను సీక్రెట్గా ఎవరికి తెలియకుండా ఫోన్స్ తీసుకొచ్చాను. సో లోపలికి ఎంటర్ అయ్యి ఏమేమి ఉంటాయని ప్రతిదీ అగుంది. అక్కడ మా ఆంటీస్ అందరు, సో మా సిస్టర్ తను వైట్ చుడిదార్ అగుంది. మ్యూజియంలో ఫొటోస్ దిగి వాళ్ళు పెడతారు. ఇగోంది చిన్న ఫోటో, చాలా బాగుంది. చక్కగా తీర్చిదిద్దారు వాళ్ళు. అసలు చూస్తుంటే అబ్బా ఎంత బాగుంది మ్యూజియం కూడా ఇంత బాగుంటుందా అని. వాటి గురించి డిస్క్రిమినేషన్గా ప్రతిదీ వాళ్ళు అక్కడ పెడతారన్నమాట. ఉంది స్కల్ప్చర్ గ్యాలరీ అది. ఇది ఏమేమి ఉంటాయని ప్రతి ఎవ్రీథింగ్ వాళ్ళు చక్కగా డిజైన్ చేశారు, చెక్కలాగా అప్పట్లో అవన్నీ తీసుకొచ్చి పెట్టారు. చాలా అంటే చాలా బాగుంది మ్యూజియం. చూస్తుంటే ఇంకా ఇంకా చూడాలనిపిస్తుంది. అది ఒక పాట్ అన్నమాట, మొత్తం డిజైన్స్ తోటి అక్కడ తను ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఉంది స్ట్రైట్గా వెళ్తే బోర్డు కనిపిస్తుంది, దాంట్లో వీటి గురించి డిస్కషన్స్ ఉంటాయి. చూడండి అక్కడ బోర్డు మీద ఏమేమి డిస్కషన్స్. ఇంకా చాలా చూపిద్దాం అనుకున్నా ఈ మ్యూజియంలో, కానీ వాళ్ళు అలౌ చేయడం లేదు నన్ను నువ్వు తీయడానికి. బట్ ఇప్పటికైతే నేను చూపించాను. సో చూడండి మీరు, ఇగోంది చెక్కతో స్టోన్స్, అగోంది దేవుడు విగ్రహాలు ఎంత బాగా స్కల్ప్చర్ వీవ్ అన్నమాట, స్కల్ప్చర్ మోడ్ అవి. ఇగోంది నేను వెళ్ళి ఇంకా చూపిస్తా, కానీ వాళ్ళు పైనుంచి not allow not allow అని అంటున్నారు. చాలా చూపిద్దాం అనుకున్నా కానీ వాళ్ళు చూపించనివ్వడం లేదు నన్ను. ఫోన్స్ not allowed అవన్నీ చెప్పి ఆపేశారు. సో చూపించే వాటికి మాట చూపించే వెదర్ కూడా క్లైమేట్ చల్లగా ఉంది. ఇప్పుడు వెళ్తున్నా. Thanks for watching. Bye friends, bye. State Assam museum చాలా బాగుంది. Thanks for watching. Like, comment, share, subscribe. పక్కన బెల్ బటన్ గట్టి క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ మీద క్లిక్ చేసి పక్కన బెల్ బటన్ గట్టి క్లిక్ చేసి నా నోటిఫికేషన్ అప్డేట్స్ అని మీ మొబైల్లోకి వస్తాయి.